గుంతకల్ పట్టణంలో ఏదైనా ప్రెస్ మీట్లు, ఇతర కార్యక్రమాలు చెప్పేటప్పుడు పార్టీ ఆఫీస్లో చెప్తే బాగుంటుందని చెప్పి తెలుగుదేశం పార్టీ వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎవరు పడితే వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ ప్రెస్ మీట్లు అనడము, యూట్యూబ్ల ద్వారా చెప్పడము, వాట్సాప్ల ద్వారా చెప్పడము, వారి సొంత ఛానల్స్ ద్వారా చెప్పడం నుంచి ఎవరు ఏ పార్టీ వాళ్ళు తెలియకుండా పోతా ఉంది. ఇప్పుడు మేము ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టాం వైఎస్ఆర్ పార్టీ ఎక్స్ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్లో. సిపిఎం వాళ్ళు వాళ్ళ ఆఫీసులో పెడుతున్నారు, సిపిఐ వాళ్ళు వాళ్ళ ఆఫీసులో పెడుతున్నారు. కానీ టీడీపీ పార్టీ వాళ్ళు అందుకు వ్యతిరేకంగా ఎక్కడ పడితే అక్కడ మాట్లాడడం నుంచి కొంత మిస్యూజ్ అవుతుందని చెప్పి కూడా వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. నిన్న కొంతమంది టీడీపీ నాయకులు మాట్లాడుతూ డోన్ముక్కల ఏరియాలో ఫ్లాట్లు అన్యక్రాంతం, వాళ్ళ పేర్లు చెప్పడం, దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఏదైనా డోన్ ముక్కల వ్యవహార ఫ్లాట్ల వ్యవహారాల్లో మీకు తెలిసింది ఏదైనా ఉంటే మీరు చట్టబద్ధంగా పేపర్పై ఏ ప్లాంట్ అన్యక్రాంతమైందో, ఎక్కడ ఎలా అయిందో దాన్ని వివరంగా మీరు ఆ ఎంఆర్ఓ గారు ఇక్కడే ఉన్నారు, ఆర్డీఓ గారు ఇక్కడే ఉన్నారు, పై కంప్లైంట్ చేయొచ్చు. అలా కాకుండా వ్యక్తిగతంగా పేర్లు ఎత్తడము రాజ్యాంగంలో పక్క ఇది విరుద్ధమని చెప్పి కూడా మీకు మనవి చేస్తూ ఉన్నాం.